ఆయిల్ ఫామ్ సాగు రైతుకు ఎంతో ఆదాయకరమైన పంట అని జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సుబ్బారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా వింజమూరులోని కొంకల రామచంద్రారెడ్డి వ్యవసాయ క్షేత్రంలో ఆయిల్ ఫామ్ సాగుపై మెగా డ్రైవ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సుబ్బారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డిహెచ్ఓ సుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులలో సులభతరంగా, ఆకర్షణీయంగా, తక్కువ పెట్టుబడితో సాగు చేసే విధానంలో ఆయిల్ ఫామ్ సాగు ఎంతో లాభదాయకంగా ఉంటుందని చెప్పారు. సాగు విధానంలో రైతులు అవలంబించాల్సిన సస్యరక్షణ చర్యల గురించి త్రీ ఎఫ్ ఆయిల్ ఫామ్ యాజమాన్యం వివరించారు. ఈ కార్యక్రమంలో మండల Z P T C Balakrishna Reddy, sarpanch Srujana, agriculture A O Vasu, H O Shahil, Udayagiri, Atmakur మండలాల ఉద్యానవన శాఖ అధికారులు జయశ్రీ, రాజశేఖర్, గ్రామ వ్యవసాయ శాఖ అధికారులు, ఆయిల్ ఫామ్ కంపెనీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఫిఫ్త్ ఇయర్ ప్లాన్లో పెట్టారు. నైంటీ టూలో మన నెల్లూరు జిల్లాలో వేదిక అలంకరించిన పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఆయిల్ మేము జాబ్లో చేరున్నాము. వాళ్ళ వెనక తిరిగి ఒక వెయ్యి ఎకరాలు వేశారు.
ప్లాంటేషన్ కార్యక్రమం, సారీ, ఇప్పుడు మన అనురాధ మేడం గారు అసిస్టెంట్
అది
వైస్ చైర్మన్ తాడేపల్లిగూడెం వారిని రైతులు ఉద్దేశించి ప్రసంగించవలసి
దాని గురించి మీకు ఇక్కడ కాకపోతే ఏంటంటే వాటర్ కావాలండి మనకి ఇక్కడ.
శ్రీ సూర్యనారాయణ గారిని రైతులు ఉద్దేశించి.
వచ్చి త్వరగా ఎదుగుతాయి కాబట్టి రైతులందరూ అయితే తైవాన్లోనూ బాగా వచ్చిందన్న వెరైటీని.
ఫైర్ బ్యాగ్ ఫ్యాక్టరీ కూడా మీరు చూస్తుంటే అంతా చెట్లు అడవి కింద ఉండేది. ఒక నరికి నరికి ఒక స్టేజ్ తీసుకొచ్చామండి. అది అది కూడా ఏంటంటే ఇప్పుడు నర్సరీ పెట్టారు కాబట్టి ఆ మొక్కలు తీసేయాలి, తీసేయమంటున్నారు నర్సరీ పెట్టిన పర్మిషన్ కోసం. అందుకోసం అది అటు ఇటు చేయకుండా వాటర్ కూడా చాలేటట్లేదు. అందుకోసం తప్పితే వేరే కాదండి. మీరు మీరంతా కరెక్టే. అది ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర ఎలా ఉందంటే ఎలా ఉందనే నెగిటివ్ ఉంటుందండి. కానీ సార్ చెప్పినట్టు అది ఒక విధంగా అలా బాగా చేయకపోతే ఎలాగ ఉంటుంది, అది కూడా అలాగ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు ఇప్పుడే సార్ ఇప్పుడే వెళ్ళారు కాబట్టి నర్సరీ మీకు ఇప్పుడు దాకా తెలియదు, అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలియదు ఆ సైటు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ దాకా కూడా మొక్కలు ఫ్రీగా ఇవ్వలేదండి. మీ దగ్గర పేమెంట్ కట్టుకొని తర్వాత మొక్కలు ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక అదృష్టం ఏంటంటే మనకి కంపెనీ కూడా మా వాళ్ళు కూడా మొక్కలు మీకు ముందు ఫ్రీగా ఇవ్వటం, తర్వాత మీ సబ్సిడీ రావటం.
జగన్నాపురం గ్రామం అండి. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఇక్కడ గొట్టికొండలో ఒక ఫార్టీ ఏకర్స్ పొలం కొని, అలాగే అనంతపురంలో ఒక ఫిఫ్టీన్ ఏకర్స్, వింజమూరులో పది అలా తీసుకుని మొత్తం ఇదంతా కూడా ఫామ్ ఆయిల్ ప్లాంటేషన్ మేము చేయటం జరిగిందండి. మేము పామ్ ఆయిల్ ప్లాంటేషన్ చేసి ఒక తొమ్మిది నెలలు, అక్టోబరు పదికి వన్ ఇయర్ పూర్తవుతుంది.
అంటే అక్కడ మాకు పామాయిల్ వ్యవసాయం మీద అవగాహన ఉంది. దాని మీద ఇక్కడ మేము భూమి తీసుకుని మరి హెచ్ఓ గారి సహకారంతో గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి అన్ని సదుపాయాలు కూడా మేము డ్రిప్ కానీ, లేకపోతే మొక్క సబ్సిడీ కానీ, లేకపోతే మెయింటెనెన్స్ కానీ అన్నీ ప్రభుత్వం వారు మనకి బాగా అందజేస్తున్నారు. మరి వాటర్ అంటూ కనుక సఫిషియెంట్గా మనకు ఉన్నట్లయితే ఈ ఫామ్ ఆయిల్ తప్పనిసరిగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనకి లాంగ్ టర్మ్, ఒక త్రీ ఇయర్స్ కష్టపడినట్లయితే ఒక టూ ఇయర్స్ వరకు మనం దాంట్లో పుచ్చ లేకపోతే మొక్కజొన్న వగైరా అంతర పంటలు దోస వేసుకునే అవకాశం కూడా ఉంది. మీకు తెలియదేం కాదని రైతు సోదరులందరికీ. ఈ టూ ఇయర్స్ అనంతరం కూడా నా సజెషన్ ఏంటంటే టూ ఇయర్స్ తర్వాత కోకో కూడా ఇందులో అంతర పంట మనం పెడితే మంచి లాభదాయకంగా ఉంటుందని మా ఏరియాలో పెడతారు. అంటే టూ ఇయర్స్ అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత పెట్టినట్లయితే ఈ ఫామ్ ఆయిల్ ఏరు మొత్తం పాగితీదండి. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత పెట్టినట్లయితే అప్పుడు మనం కోకో పెట్టినట్లయితే కోకో ఏరు కిందకి వెళ్దండి. అందుగురించి టూ ఇయర్స్ పూర్తయ్యగానే థర్డ్ ఇయర్లో మనం మధ్యలో కోకో అంతర పంట పెడితే.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.